Swaraj News కి స్వాగతం. హుజూరాబాద్ బస్టాండ్ ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది. వరుస సెలవుల అనంతరం నేడు విద్యాలయాలు, కార్యాలయాలు ప్రారంభం కానుండడంతో విద్యార్థులు, ఉద్యోగులు తిరిగి గమ్యస్థానాలకు పయనమయ్యారు. మరోవైపు మేడారం జాతర, వేములవాడ దర్శనానికి వెళ్లే భక్తులు కొత్తకొండ జాతర ముగియడంతో ప్రయాణికుల తాకిడితో బస్టాండు ప్రాంగణం జనసంద్రంగా మారింది. రద్దీని దృష్టిలో పెట్టుకుని అధికారులు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసిన ప్రయాణికులకు బస్సులు సరిపోకపోవడంతో మరిన్ని బస్సులు ఏర్పాటు చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు.
మనం దిమ్మంటే మీరు నీళ్ళు ఆగలుగుతారు. ఆగలేదు, బస్సులు లేవు. ఇంకా బస్సు వేస్తే పని చేసి మంది లేరు, వాళ్ళంత వాళ్ళే. అందరికి ఇప్పుడు బండి సీట్ల వరకు సమ్మక్క జాతర పని బస్ పాస్ పెసలు పెట్టమంటే సరిపోతులేవు. బాగా మంది పబ్లిక్ చూడవు, లోపల సందు లేదు. అవు.
దిగని దిగని.
కింద కింద.
బస్సులు లేక
బస్సులు రాకనే మంది అందరూ నిలబడిపోతాను.
మందికి ఇంకో బస్సు మంది ఉన్నారు ఇక్కడ.
బస్సులు ఎక్కువ వేయాలి, మంచిగా నడపాలి, టైంకు అందియాలి.
బస్సు ఎక్కువ అంటే తప్ప
ఐదు నిమిషాలకు బస్సు.
ఇక్కడ పెడితే ఒడిసిపోద్ది ఎవడగా అందరికి.
అట్లా కానీ ఇట్లా మనిషిని మోసం చేసి.
ఏమంటే ఫ్రీ బస్సు పెట్టారు మీరు అంతా టికెట్లకు అందరూ వస్తారు.
ఆ.
అందరికీ నమస్కారం. మనకు సంక్రాంతి సెలవులు వచ్చిన తర్వాత నిన్నటి రోజున అమావాస్య ఉండడం ద్వారా ఈరోజు ఒకేసారి తమ ఉద్యోగ ఎంప్లాయీస్ కానీ స్టూడెంట్స్ కానీ బయలుదేరడం ఒకటే రోజు ఇవాళ బయలుదేరడం ద్వారా ఉదయం నాలుగు గంటల నుంచి వెళ్ళి ఎక్కువ రద్దీ ఉన్నది. రద్దీ ఉండడం వల్ల మా ఆర్టీసీ సిబ్బంది దాదాపుగా బస్టాండ్ ఎస్ఎం కానీ మా డిఎం గారు కానీ మరియు సెక్యూరిటీ సిబ్బందితోటి ఎలాంటి ప్రయాణికుల ఇబ్బంది కలగకుండా తమ తమ గమ్యస్థానాలకు చేరవేస్తున్నాం. కాకపోతే క్రౌడ్ ఈరోజు ఎక్కువ ఉండడం ద్వారా ఉన్న బస్సులన్నీ కూడా డిపోలో కూడా ఎక్కువ బస్సులు లేకుండా బయటకు పంపి బయట డిపో నుండి వచ్చిన బస్సులు కూడా ఆపుకుంటూ వాళ్ళకి ఇబ్బంది లేకుండా బస్సుల్లో లెక్కించుకుంటూ ప్రయాణికులను వారి వారి గమ్యస్థానాలకు చేరుస్తున్నాం. స్టేట్ లెవెల్లో ఆర్టీసీ మా ఎండీ గారి ఆధ్వర్యంలో భోజన సౌకర్యం కూడా మా కండక్టర్ డ్రైవర్లకి మరియు వాలంటీర్లకి డిపోలో పనిచేసే సిబ్బందికి భోజన సౌకర్యం కల్పించినారు. అవి మనం అందించుకుంటూ ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి సౌకర్యం కల్పించుకుంటూ చేస్తున్నాం. ఏ డిపో బస్ అయినా ఆపి వారిని ఎక్కించి చిన్నపిల్లలను కూడా ఎక్కించుకొని పో ఎక్కించి పోవడం ద్వారా నిలబడి స్థానికులు పోవడం ద్వారా ఇబ్బంది కలుగుతుందనని ప్రయాణికులు తమ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఎక్కువ ప్రయాణికులు ఉండడం ద్వారా బస్సులు తక్కువ ఉండడం ద్వారా చిన్నపిల్లలను వేసుకొని తీసుకుపోవడం తీసుకుపోవడం వలన దారిలో కూడా ఎలాంటి ప్రమాదాలు కూడా జరగడానికి అవకాశం ఉందని ప్రయాణికుల అభిప్రాయాలు తెలియజేస్తున్నారు సార్. ఇంకా మళ్ళీ ఇంకా బస్సులను ఎక్స్ట్రా అడిషనల్ బస్సులు తెప్పించి కూడా వాళ్ళకి సౌకర్యాలు సమకూరుస్తాం. ఇటువంటి మళ్ళీ ముందు జరగకుండా అడిషనల్ బస్సులు తెప్పించి మా పై అధికారులను కోరి తెప్పించుకొని వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తామని మాట్లా చెప్తున్నాం.